బరాబర్ 5 రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక్కటే గొడవ, ఏది లేనట్టుగా 2025కి చాలా మంచి ముగింపు అనమాట. శివాజీ గురించి రచ్చ రచ్చ జరుగుతుంది. ద్వాపర యుగంలోనంట బట్టలు ఊడదీసినందుకు యుద్ధాలే జరిగినాయి. ఇది కలియుగం అండి, కలియుగం. బట్టలు వేసుకో అని చెప్పినందుకు యుద్ధాలు జరుగుతాయి. మరి మేమందరం కూడా శివాజీ గారికి ఎంతో మద్దతుగా ఉంటుంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, చెంపబెట్టులాగా తగిలిందనమాట వాళ్ళకి. వాళ్ళ కూతురు వస్తేనేమో ఉగాది రోజున పబ్బుల్లో తిరుగుతుంది, ఇంకొకతేమో కొడుకు ముందే బట్టలు ఉడుగు తీసుకుని బీచ్ లో ఉంటది. ఇలాంటి వాళ్ళకి దెబ్బ తగిలేసరికి బయటకు వచ్చి వాగుతున్నారు. కానీ మీరు ఎంత గొడవ చేసినా వాస్తవం ఏంటో మాకు తెలుసు కదా. మేమందరం కూడా శివాజీకే మద్దతుగా ఉంటాం. డిస్క్రిప్షన్ లో లాంగ్ వీడియో ఉంది, చూసేయండి. పాపం శివాజీని ఏదో చేద్దాం అనుకున్నారు. అశేష జనాలు మద్దతు వచ్చేసరికి వాళ్ళకి అర్థం కాలేదు, అనవసరంగా ఇలాంటి టాపిక్ లో మనం ఇరుక్కున్నామా ఏంటా అని చెప్పి. గారికి అయితే ఇంత మద్దతు వస్తుందని చెప్పి 2025 ముగింపులో ఇంత మంచి controversy వస్తుందని చెప్పి ఈ పెద్దలంతా జీర్ణించుకోలేకపోతున్నారు.